ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పండుగను సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, రక్షణకు చిహ్నంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది రాఖీ పండుగకు విశేష ప్రాధాన్యత ఉంది. ఆగస్టు 9, 2025 దేశవ్యాప్తంగా రాఖీ పండుగ జరుపుకోనున్నారు. ఈసారి రాఖీ పండుగ రోజు 1930లో ఏర్పడినట్లే అరుదైన మహాసంయోగం మరోసారి ఏర్పడబోతుందని జ్యోతిష్కులు చెబుతున్నారు. అంటే దాదాపు 95 ఏళ్ల తర్వాత ఇదే తిథి, నక్షత్రం, యోగాలు ఒకే రోజు ఏర్పడటం చాలా విశేషం. పంచాంగం ప్రకారం ఈ ఏడాది శ్రావణ పౌర్ణమి తిథి ఆగస్టు 8 మధ్యాహ్నం 2:12 గంటలకు ప్రారంభమై ఆగస్టు 9 మధ్యాహ్నం 1:24 గంటలకు ముగుస్తుంది. దీంతో రాఖీ పండుగను ఆగస్టు 9న జరుపుకుంటారు. ఇదే రోజు సౌభాగ్య యోగం, శోభన యోగం, సర్వార్థ సిద్ధి యోగం, శ్రవణ నక్షత్రం వంటి పావన సమయాలు ఏర్పడనున్నాయి. ఉదయం 5:47 గంటల నుంచి మధ్యాహ్నం 2:23 వరకు సర్వార్థ సిద్ధి యోగం అనే సమయంలో శ్రవణ నక్షత్రం కూడా ఉండటం శుభ సంకేతం. ఈ రోజు లక్ష్మీనారాయణుడిని పూజించి రాఖీ కడితే చాలా శుభ ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈసారి రాఖీ పండుగను అత్యంత శుభమైన యోగాల సమయాల్లో జరుపుకోవటం విశేషమైనది. రాఖీ కట్టడానికి శుభ సమయం ఉదయం 5:21 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు ఉండనుంది. ఈ సమయంలో సోదరి తన సోదరుడికి రాఖీ కడితే ఆయుర్దాయము, ధన సౌభాగ్యము కలుగుతాయనే నమ్మకం ఉంది. రాఖీ కట్టేటప్పుడు 3 ముడులు వేయటం శుభప్రదంగా భావిస్తారు. మొదటి ముడి సోదరుడికి దీర్ఘాయుషు ప్రసాదిస్తుంది. రెండో ముడి రాఖీ కట్టే సోదరికి ఆయుర్దాయాన్ని ఇస్తుంది. మూడవ ముడి వారి అనుబంధాన్ని మరింత బలపరుస్తుందని విశ్వసిస్తారు. ఇలా ప్రతి వివరాన్ని గమనిస్తే ఈ సంవత్సరం రాఖీ పండుగ 2025 ఎంతో ప్రత్యేకంగా, పావనంగా జరుపుకోబోతున్నట్టు స్పష్టమవుతుంది.